వ్యవస్థని కాపాడే నాయకులు వ్యవస్థనంతా చెడగొడుతున్నారని ఎక్కడన్నా సింగిల్ విండో చైర్మన్ ఉన్నా, సర్పంచ్ ఉన్నా ఇతర పార్టీ వాళ్ళని బలవంతంగా బీఆర్ఎస్ పార్టీలకు జాయిన్ చేసుకొని ఆ పార్టీ సిద్ధాంతాలు నచ్చక ప్రజలకు ఎటువంటి పని చేయక యువకులకు ఎక్కడైతే జాబ్స్ ఉన్నాయో జాబ్స్ కూడా ఇవ్వకుండా, రైతులకు కనీసం సబ్సిడీస్ ఇవ్వకుండా, రైతులకు ముఖ్యమంత్రి గారు చెప్పారు లోన్ మాఫీ చేస్తామని. లోన్ మాఫీ చేసుడు భగవంతుడికి ఎరక కానీ ఆ వ్యవస్థనంతా నాశనం చేసిండు. లేకుంటే వాళ్ళకి 50 NPK interest cooperative banks సిస్టంలో దొరుకుతుండే. ఇప్పుడు నేషనల్ బ్యాంక్ పోతే 1 రూపీ ఇంట్రెస్ట్ పడతా ఉన్నది. కాబట్టి నేను మీ అందరికీ ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ నాయకులకు, యూత్కు, మీకు ఎవరైతే ఇబ్బంది పెట్టినరో ప్రభుత్వాలు, మన పెద్ద మనుషులు చట్టాలు అందుకొరకే చేసిండ్రు. ఎవడన్నా బాగాలేనప్పుడు 5 సంవత్సరాల కొరకు మనకు 5 సంవత్సరాలకు ఒకసారి అవకాశం ఇచ్చారు. అటువంటి దరిద్రులను తీసేసి మంచి వాళ్ళని ఎన్నుకొని ప్రజలు బాగుండాలి, యువకులకు జాబు రావాలి, కార్మికులకు పని దొరకాలి అని చేశారు. నేను అడుగుతా ఉన్నాను ఆర్మూర్ కానీ ఇక్కడ నాయకులకు, మీ దద్దమ్మలు ఉపాధి హామీ పనికోతే మేమున్నప్పుడు పని లేనప్పుడు వ్యవసాయం పని, ఉపాధి హామీని తీసాం. తీస్తే ఆ పని పోతే వారం వారం పేమెంట్ ఇవ్వాలి వాళ్ళకు, ఏమి లేకనే పనికి వస్తూ ఉన్నారు. అటువంటిది 4 నెలల దాకా డబ్బులు ఇవ్వక ఇబ్బంది పెడతా ఉంటే మొన్న వచ్చి రిప్రజెంటేషన్ చేస్తే, ఎస్ రేపు మన ప్రభుత్వం వస్తుంది, మీరందరూ ధైర్యంగా ఉండండి, వారం రోజుల డబ్బులు వస్తాయి. అంతేకాకుండా మీ అందరికి కార్మికులకు ఉపాధి హామీ పోయేటోళ్లకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఫ్రీ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇటువంటి అన్నీ మీరు చెప్పుడు కానీ చెయ్యక మా పైన 6 లక్షల కోట్లు బాకీలు తెచ్చి ఒక ఉద్యోగులు రావాలంటున్నారు, యువకులు అంటున్నారు. అసలు నువ్వు ఏం చేస్తున్నావు డబ్బులు, మరి ఉద్యోగాలు ఎందుకు ఫిలప్ చేస్తలేవు, ఇన్ని వేకెన్సీస్ ఉండగా అని ముఖ్యమంత్రి, పనికిరాని ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికైనా మీరు హరాస్మెంట్ మానండి, లేకుంటే రేపు గవర్నమెంట్ వస్తుంది, మీరందరూ సఫర్ అవుతారని హెచ్చరిస్తూ ఉన్నారు. వీరు చేసిన పనులు నచ్చక ఇల్లు ఇవ్వలేదు, అదేవిధంగా మైనార్టీలకు, ఎస్సీలకు, బీసీలకు లోన్స్ ఇవ్వలేదు కార్పొరేషన్. చెప్తామన్న పనులు చేయకుండా మాకు ఎటువంటి పనులు చూపియకు ఇబ్బంది పెడతా ఉన్నారే, దాన్ని దృష్టిలో పెట్టుకొని బీఆర్ఎస్ టీఆర్ఎస్ TRS BRS టీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు.
TRS.
కొత్తగా
అవును.
తప్పనిసరిగా కాంగ్రెస్ వచ్చినాక మీ అందరి అవసరాల కొరకే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. తప్పనిసరిగా మన వాళ్ళని అందరు చూసుకుంటా మీ అందరికి తగిన సహకారాలు చేస్తుందని చెప్తున్నాను.
మైనార్టీ కార్పొరేషన్ నుంచి లోన్లు.
మైనార్టీ కార్పొరేషన్ లోన్స్ కానీ అవన్నీ అన్నీ బంద్ చేసింది ఇప్పుడు పుణ్యాత్ముడు. తప్పనిసరిగా మనం వచ్చినాక ఏది ఎట్లా గతంలో ఏ విధంగా ఉండదో అవన్నీ చేపిస్తాం.